హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ మామిడి పండుతో చేసే mango jelly cake. నోటిలో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ ఎమ్మీ టేస్ట్తో మంచి భలే రుచితో ఉంటుందండి. మామిడి పళ్ళు విరివిగా దొరికే ఈ సీజన్లో ఇలాంటి స్వీట్స్ తయారు చేస్తూ ఉండండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసేసి చల్ల చల్లగా సర్వ్ చేసుకుని తినడమే. మరి ఇలాంటి యమ్మీ స్వీట్ తయారు చేసే విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ముందుగా బాగా ముగ్గిన మామిడి పండును, ఒక పెద్ద సైజు మామిడి పండును తీసుకోండి. ఈ విధంగా పైనున్న పీలంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. ఒక పెద్ద మామిడి పండుకి ఒక కప్పు అయితే షుగర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి, పేస్ట్లా అయ్యేంత వరకు. చూసారు కదండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మామిడి పండు గుజ్జులో ఒక కప్పు చిక్కని పాలను వేసుకోండి. ఆ కప్పు పాలలోనే ఒక 4 టేబుల్ స్పూన్స్ పాలను అయితే పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ మామిడి పండు గుజ్జు మిశ్రమాన్ని మొత్తాన్ని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి మెత్తగా. మిగతా పాలలో పక్కన పెట్టిన పాలలో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఆ తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడి పండు మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకుని ఉడికించుకోవాలండి. ఆ తర్వాత అదే మామిడి పండు గుజ్జులో చిటికెడు ఉప్పును వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా ఉప్పును వేయడం వల్ల మనం చేసే ఈ స్వీట్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి మామిడి పండు గుజ్జుని. గ్యాస్ని అయితే చిన్న మంటపై పెట్టుకుని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా 5 to 10 minutes వరకు దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. ఈ స్వీట్ కోసం మీరు పీచు లేని మామిడి పండునైతే తీసుకోండి. అంటే బంగినపల్లి మామిడి పండు ఉంటుంది కదా, ఆ మామిడి పండునైతే తీసుకోండి, బాగుంటుంది. ఇలా 5 మినిట్స్ పాటు మామిడి పండు గుజ్జు మిశ్రమాన్ని అంతా బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా ఈ స్టేజ్లో ఉంటుందండి. అంటే చూడడానికి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండి గ్లాసీ లుక్లో కనబడుతుంది. ఆ టైంలో మనం ముందుగానే కార్న్ఫ్లోర్ వేసుకుని కలుపుకున్నాం కదా, ఆ పాలను అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన పాలను వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా పాలు వేసిన తర్వాత ఈ మామిడి పండు గుజ్జు మిశ్రమం అంతా కూడా మెల్ట్ అయ్యి కొంచెం పలుచగా అవుతుంది. తర్వాత కొంచెం చిక్కబడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇది ఇలా బాగా ఉడుకుతూ కొంచెం జిగురుతనం వచ్చి కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఈ విధంగా ఉండేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇది చల్లారేలోపు ఒక షుగర్ క్యారమెల్ని అయితే తయారు చేసుకుందాము. ఈ క్యారమెల్ కోసం మనం పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా షుగర్ వేసుకున్న తర్వాత సన్నని మంటపై ఇలా కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయకూడదు. ఇలా కలుపుకుంటూ ఉండగా షుగర్ ఇలా మెల్ట్ అవుతూ ఉంటుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఈ క్యారమిల్ ఈ విధంగా వస్తుందండి. దీన్ని అయితే ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా పై భాగంలో ఈ విధంగా క్యారమిల్ వేసి ఆ పైన మామిడి గుజ్జును వేయాలండి. ఇలా వేయడం వల్ల కేక్కి గ్లాసీ లుక్ వస్తుంది. ఇలా క్యారమిల్ బౌల్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారిన మామిడి గుజ్జులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం కొద్దిగా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది ఈ జెల్లీ కేక్కి మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, ఈ మామిడి గుజ్జు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా మామిడి గుజ్జులో ఇలాచీ పౌడర్ అండ్ నిమ్మరసం వేసిన తర్వాత బాగా కలుపుకొని ముందుగా క్యారమెల్ వేసుకున్న బౌల్లో ఈ మామిడి గుజ్జును వేసేసుకోవాలి. ఇలా మామిడి గుజ్జు వేసిన తర్వాత మూత గట్టిగా ఉన్న మూత పెట్టి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక పూటంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ విధంగా అవుతుంది ఈ కేక్ అనేది. చూసారు కదండి, మామిడి పండుతో చేసిన ఈ yummy yummy mango jelly cake. మీకు కూడా ఈ స్వీట్ అయితే బాగా నచ్చుతుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please subscribe to my channel. Thank you for watching. See you next video. Bye bye.